నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి పులివెందుల్లో ఉప ఎన్నిక ఇప్పుడు వైసీపీ పాలిట శాపంగా మారిందా? ఒక పక్క రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు అందుతుంటే జనం అందరూ కూటమికి ఆకర్షితులవుతున్నారు, మరోపక్క జగన్లో ఫ్రస్ట్రేషన్ పీక్స్లో చేరిపోతుంది. మరి ఈ సందర్భంలో వైసీపీ పరిస్థితి ఏంటి? పులివెందుల్లో ఉప ఎన్నిక ఎలాంటి పరిణామం చూపిస్తుంది? TDP కి ఏం చేయబోతుంది? అక్కడ కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించబోతుందని ఇప్పటికైతే గణాంకాలు అందుతున్నాయి. మరి అక్కడ పరిస్థితి ఏంటన్నది మనతో డిస్కస్ చేయడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
2024 ఎన్నికల్లో పులివెందుల మా అడ్డా, కడప మా అడ్డా అని చెప్పుకునే వైసీపీకి చావు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఆల్మోస్ట్ 10 స్థానాలకు కానీ 7 స్థానాలు కూటమి గెలుచుకుని కేవలం 3 అంటే 3 స్థానాలు, పైగా జగన్మోహన్ రెడ్డి మెజారిటీ కూడా భారీగా తగ్గడం, ఇప్పుడు ఈ కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్టుగా వీటికి తోడు ఈ ఉప ఎన్నికల్లో జెడ్పీటీసీని కూడా వైసీపీ ఓడిపోతుంది అనే మాటలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
డెఫినెట్గా అండి, ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రాజకీయంగా ఇవి చివరి రోజులు. ఎందుకంటే మీరు గత అంటే 6 పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి అంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి కానీ ఇంతకుముందు ఎప్పుడు ఎలక్షన్లు అనేవి జెడ్పీటీసీ ఎంపీటీసీలకి ఏకగ్రీవమే చేశారు. కానీ ఏ రోజు కూడా ఎలక్షన్ అనేది కంటెస్ట్ చేయనీలా.
అవును.
అందుకంటే నామినేషన్ కూడా వేయకుండా రౌడీయిజం, దౌర్జన్యం, అధికార ధనబలం అన్నీ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ 2024 ఎన్నికల తర్వాత కడపలో వెనకడుగు వేసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పులివెందుల జెడ్పీటీసీ ఆల్మోస్ట్ గెలుపుకి దగ్గరగా తెలుగుదేశం పార్టీ ఉంది, ఓటమికి అతి దగ్గరగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. నిన్న అవినాష్ రెడ్డి వీళ్ళందరూ, సతీష్ రెడ్డి వీళ్ళందరూ మాట్లాడేది ఏంటంటే కడపలో ఎప్పుడు పులివెందుల్లో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తుంది కూటమి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం కూడా అదే చేస్తుందని ఏదో ఏమంటారు చౌకబారు విమర్శలు చేస్తున్నారు. ఏంటంటే కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలలాగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన పెట్టేశారు. ఎందుకంటే ఇతను అన్ఫిట్ అని. తను మొదట్లో 2019 ఎన్నికల్లో కూడా కోరుకుంది అదే, ఒక్క అవకాశం అన్నారు, ఇచ్చారు, పక్కన పెట్టేశారు. ఇక మళ్ళీ ఇంకొకసారి మనం యాసిడ్ బాటిల్తో రాజకీయం ఏం చేస్తాం? ఇప్పుడు యాసిడ్ని మనం ప్రతిసారి చేతి కడుక్కోవడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి, నీళ్ళు తాగడానికి వాడం కదా. అలా 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనే వాడిని ఒక యాసిడ్ బాటిల్ లాగా తెలియకుండా అది తీర్థం అనుకుని ప్రజలు నమ్మేశారు, తాగారు. తర్వాత ఆ కడుపు మంట ఏంటో 2024 ఎన్నికల్లో ప్రజలకు తెలిసింది. ఇంకొకసారి ప్రజల అవకాశం ఎవరు, పులివెందుల కాదు, రేపొద్దున కడపలో ఎక్కడ ఎన్నికలు పెట్టినా సరే మీరు ఎక్కడైనా వెళ్ళండి, జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎక్కడైనా వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఏకగ్రీవం అనేది లేదు.
అంటే
ప్రజలు స్వచ్ఛందంగా ఇప్పుడు ఓట్లు వేయటానికి ముందుకు వస్తున్నారు.
ఈ జెడ్పీటీసీ ఎన్నిక వైసీపీకి చర్మాంకం చేరుకుంది అండ్ ప్రజల స్వేచ్ఛకు పునాది అని అనుకోవచ్చా? అంటే ఇక మీదట జరిగే ఎన్నికలన్నీ ఇలా ఎలక్షన్ థియరీలోనే జరిగితే మళ్ళీ ఏకగ్రీవాలు ఇలాంటి అన్న
డెఫినెట్గా అండి. పులివెందుల్లో గత 30 సంవత్సరాల్లో వైసీపీ కానీ అంతకుముందు తన తండ్రి రాజశేఖర రెడ్డి Congress పార్టీలో ఉన్నప్పుడు ఏం డెవలప్ చేశారు? ఇంతవరకు పులివెందులకి వాటర్ లేదు, కనీసం పులివెందులకి బస్ షెల్టర్ లేదు, బస్ స్టాండ్ కూడా లేదు. అంటే వాళ్ళు ఒక ప్యాలెస్ కట్టుకుని పులివెందుల్లో ఇడుపులపాయలో ఆ ప్యాలెస్కి రోడ్లు వేసుకుని, ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు వేసుకుని వాళ్ళది వాళ్ళు చూసుకున్నారు. కానీ కనీస ప్రజలకి కనీస అవసరాలు రోడ్లు కానీ, తాగునీరు కానీ, లేదంటే పంట భూమికి నీరు కానీ ఏది చేయలేదు. మీరు ఏ చేయకుండా ఇక్కడికి వచ్చేసి నువ్వు సొంత ఊరిని, సొంత నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోలేని వాడివి, నువ్వు రాష్ట్రానికి ఏం చేస్తావు? సరే, రాష్ట్ర ప్రజలు ఏదో నమ్మారు, 2019 ఎన్నికల్లో నమ్మారు, నీకు ఓట్లు వేశారు, గెలిపించారు. నువ్వేం చేసావు? పులివెందులకి ఏం చేసావు? అధికారం 5 సంవత్సరాలు ఉంటేనే నువ్వు పులివెందుల్ని డెవలప్ చేయలేదు. మొన్నటిదాకా మీరు చూసారు బస్ షెల్టర్ ఎలా ఉంది, బస్ స్టాండ్ అంటే ఒక తాటేకుల కింద వేసి పాకలాగా వేసి కళ్ళు పాకలాగా చేశాడు.
అవును.
అంటే తనకు ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డికి ప్రజలకి అభివృద్ధి చేయటం ఇష్టం ఉండదు. ప్రజల్ని ఎప్పుడు ఆ మానసిక వేదనకి గురయ్యేటట్టు చేసి ఆ ఏదైతే ఆ మందు లిక్కర్ ద్వారా, చీప్ లిక్కర్ ద్వారా వాళ్ళ మైండ్ని, వాళ్ళ మాన ప్రాణాలను కూడా దోచుకునే విధంగా తన అడుగులు ఉంటాయి. కానీ ఈరోజు ప్రజలకి న్యాయం చేద్దామని కానీ, ప్రజల పక్షాన ఉందామని కానీ తనకి చేత కాదు, తను ఉండటం ఉండడండి. ఎంతసేపు ప్రజలంటే ఒక యాంత్రికులు, అంటే వాళ్ళు ఓట్లు వేసే పిచ్చోళ్ళు అనుకుంటాడు. అంటే వాళ్ళు ఓట్లు వేయటానికి మాత్రమే పనికొస్తారు, తను కేసుల నుండి రక్షించుకోవటానికే మాత్రమే ప్రజలు పనికొస్తారు. రాజకీయ పార్టీ తనకు అలా కావాలి కానీ ప్రజలకి ఏదో సేవ చేద్దాం, రాజకీయంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం, అభివృద్ధి పదం తీసుకెళ్దాం అనేది జగన్కి అసలు తెలియదండి. తనకి అసలు రాజకీయ భవిష్యత్ అనేది లేదు.
అంటే అక్కడ జెడ్పీటీసీ గెలిచిన తర్వాత chandrababu వాళ్ళకి ఎలాంటి ట్రీట్ ఇవ్వబోతున్నారు, గిఫ్ట్ ఇవ్వబోతున్నారు? అంటే ఈ విజయంతో ఆ పులివెందుల పైన అండ్ రాయలసీమ ప్రాంతం పైన ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా ఆల్రెడీ పులివెందుల జెడ్పీటీసీ జరగకముందే chandrababu naidu గారు రాయలసీమకి ఒక ప్యాకేజ్ లాగా అలానే అభివృద్ధిని అంటే డెవలప్మెంట్ ప్రాసెస్ ఎలా చేయాలనేది ఆయన ముందే డిసైడ్ చేశారండి. మీరు అనంతపురం చూస్తే అనంతపురం కానీ, కర్నూలు కానీ, కడప కానీ ఇలా మీరు చూస్తే ఆల్రెడీ ఒక ప్రణాళిక, అభివృద్ధిని ఎలా చేయాలి, రాయలసీమ ప్రజలకి జీవన ఉపాధి ఎలా కల్పించాలి, యువతని అన్ని రంగాల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక ప్రత్యేకంగా ఆయన ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నారండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు సృష్టించే వాళ్ళు బయట ఉంటే డెఫినెట్గా అలాంటి అడ్డంకులు ఉంటాయి. అందుకనే ప్రజలు 2024లో వీళ్ళని మొహం వాచిపోయేటట్టు కొట్టారు. ఇప్పుడు మళ్ళీ పులివెందుల ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలతో కూడా కొడతారు. ఇక ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వచ్చి ఓటు అడుగుతాడండి? ఒక జడ్పీటీసీ ఎన్నికే గెలిపించుకోలేనోడు ఇప్పుడు రేపొద్దున రాజకీయాల్లో, రేపొద్దున 29 ఎన్నికల్లో అసలు ఉంటాడా రాజకీయాల్లో, లేదంటే ప్రజల ముందు అడగగలడా? తనకేమన్నా ఒక ఎజెండాతో ముందుకెళ్ళే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? అవి ఏమి లేవండి. తనకి కావాల్సింది అక్రమంగా దోచుకునే డబ్బు, అక్రమంగా గంజాయి, అక్రమంగా డ్రగ్స్, ఇలాంటివే కావాలి తనకి. ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడినోడు ప్రజలకు సేవ చేద్దాం అనేది ఉండదు. రేపొద్దున ప్రజలు కూడా తనేంటో తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఆయన ఏంటో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రజలకి ఇప్పుడు పులివెందుల ప్రజలకి తెలుస్తుంది ఇతను ఏంటో. ఎందుకంటే మొన్నటిదాకా స్వచ్ఛ అంటే ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా ముందుకు రాని ప్రజలు ఈ రోజున ఓటు అనేది ఎలా వేయాలి, ఓటు అనేది జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుణపం ఎలా దించాలనేది ఇప్పుడు చూస్తున్నారండి.
ఈ ఎఫెక్ట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారా?
డెఫినెట్గా మీకు ఒకటే, మీరు చూడండి, 2 రోజుల్లో మళ్ళీ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాడు, డైవర్షన్ చేస్తాడు. ఎందుకంటే పులివెందుల జడ్పీటీసీ గెలవటం కూటమి ప్రభుత్వానికి ఒక ఘన విజయం, ఓకే, రాష్ట్ర ప్రజలకి ఒక పండుగ. అలాంటిది రేపొద్దున మళ్ళీ 2 రోజుల తర్వాత ఏదో ఒక సెన్సేషన్, ఏదో విధంగా అంటే దాన్ని మర్చిపోయే విధంగా ఇప్పుడు మొన్న సింగేని వెహికల్తో తొక్కించటం, అలానే ఇప్పుడు తెలిసిందే కదా మీకు, వాళ్ళు చేసే వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు చేసే అరాచకం ఏదో ఒకటి ఉంటుంది.
దాన్ని మర్చిపోయేలా.
డెఫినెట్గా దీన్ని లా అండ్ ఆర్డర్, పోలీస్ వ్యవస్థ ఇలాంటి వాటిని మీరు కఠినంగా చూసి చూడనట్టు వదిలేయకుండా కఠినంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసేవాడు ప్రజలకు ఎప్పుడైనా అభివృద్ధికి ఆటంకం కలిగిస్తూనే ఉంటాడు. ఇలా ఈ కాకమ్మ కబుర్లు చెప్పి ప్రజలను మాయ చేసి మభ్య పెట్టేవాడు రాజకీయాలు ఎక్కువ రోజులు మసలకు లేడు అని ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు ప్రజలు కూడా చేతరించుకునే పరిస్థితి వచ్చేసిందండి. జగన్ రాజకీయ భవిష్యత్తు ఇక అయిపోయినట్టే.
Okay, thank you sir. ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.